నమస్తే అండి, నా పేరు వీరారెడ్డి. నేను జేయూలో వర్క్ చేస్తున్నాను ఎండిఓగా. ఈ AYAKA నేను ఇరవై ఎకరాల ఉంది ఫార్మర్ని కలిశాను. ఒక పది ఎకరాలు, ప్రస్తుతం పది ఎకరాలు కొట్ట కొట్టారు ఆల్రెడీ. దీంట్లో పీక పురుగు ఉంది, మొగి పురుగు ప్లస్ చిలక ఉంది. ఆ రిజల్ట్ కూడా రైతుని అడిగి తెలుసుకుందాం. సార్ ఏం పేరండి?
నమస్తే అండి, నా పేరు భార్గవ్ రెడ్డి, కుర్నవల్లి గ్రామం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా.
AYAKA వాడకముందు ఏముందండి?
AYAKA వాడకముందు పచ్చ పురుగు, ఆకు చుట్టు పురుగు బాగుందండి. మాకు ఈ ఫీల్డ్కి వచ్చినప్పుడు వీరారెడ్డి చెప్పాడు, ఫీల్డ్లో ఇట్లా ఇది AYAKA మందు అనేది కొత్తగా వచ్చింది, ఇది వాడమని చెప్పాడు. నేను చెన్నూరు రామారావు గారి దగ్గర తీసుకొచ్చాను. నేను ఎనిమిది ఎకరాలకు వాడాను. నాకు మొత్తం పన్నెండు ఎకరాలు ఉంది. ఇక్కడ చుట్టుపక్కల రైతులకు కూడా చెప్పాను, పచ్చ పురుగు, లద్దె పురుగు, రెక్కల పురుగు ఇది కొట్టిన తర్వాత గ్రీనిష్ కూడా బాగా వచ్చిందండి. వాడుకోదగ్గ మందు ఇదైతే. సాటిస్ఫాక్షన్, నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్. పక్క రైతులకు కూడా చెప్పాను, వాళ్ళు వాడుతా అన్నారు.
చిలక అయితే మొత్తం పోయింది.
చిలక కూడా ఒక మంచి కంట్రోల్ అయిందండి, చాలా బాగుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందండి కొట్టి?
కొట్టి ఇప్పటికే పది రోజులు అవుతుందండి.
ఓకే అండి, క్లియర్గా పోయింది మొత్తం. మీరు మీరు హ్యాపీ?
క్లియర్గా పోయిందండి. చాలా హ్యాపీ అండి.
Thank you అండి.
Thank you.